Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా ప్రాణము ప్రభుని ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరవ వచనము. దేవుడు మరియను ఎన్నుకొనుటకు మొదట కారణము ఆమెలోని దీనత్వం, ఆమె మాటలలో దీనత్వం, ఆమె హృదయంలో దీనత్వం, ఆమె సమస్త నడకలలో దీనత్వం. హృదయములను పరిశోధించు దేవుడు మరియమ్మలోని దీనత్వమును, దీనస్థితిని గమనించి ఆమెను ఎన్నుకున్నాడు. ఆయన దీనులను ఉన్నత స్థలంలో ఉంచుతున్నాడు. దేవుడు మనలను వాడుకొని మన ద్వారా గొప్ప కార్యాలు చేయాలంటే మొదట మనలో దీన మనసు ఉండాలి. వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను ప్రభు నివసించుచున్నాడు. మన సేవలో మనము అభివృద్ధి చెందాలంటే దీనత్వమును ఆభరణముగా ధరించాలి. అది బలహీనత కాదు, పిరికితనం అంతకంటే కాదు, అది గొప్ప బలము. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించుచున్నాడు. మనం ఎంతగా ప్రభు సన్నిధిలో తగ్గించుకొని దీన మనసు కలిగి ఉంటామో అంతగా మనము హెచ్చింపబడతాము. దీన మనసు కలిగి మనము దేవుని ఎదుట ప్రవర్తించమని ఆయన మనలను వేడుకుంటున్నాడు. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు మనుజుడై మరియమ్మ గర్భవాసిలో జన్మించుటకు కారణము ఆమె యొక్క దీన మనసు. తను లోకరక్షకునికి తల్లి కాబోతుందని ఎరిగియు తన దీనస్థితిని గుర్తించుకొనుచున్నది. అందువలన ప్రభు ఆమెను జ్ఞాపకం చేసుకొనెను. కావున మనమును మరియమ్మ వలె దీనులమై ప్రభువుని మన యాత్రలో వెంబడించుదుముగాక. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.